శివానే దయచేసి వేదిక మీదకు శివానే. ఓకేనా?
అల్లా యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు అందరితో ఉండాలని ఉదయగిరి ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సయ్యద్ అబ్దుల్ ఖాదర్ గారి 219వ గంధ మహోత్సవం అంటే ఆయన మనందరినీ విడిచి 219 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన వర్ధంతిని మనందరం కూడా జరుపుకుంటున్నాం.
అల్లాకి సృష్టికర్త ఆదాం, ఆదాం యొక్క ప్రచార సాధకులుగా మహమ్మద్ ప్రవక్త జీవించి అల్లా యొక్క కీర్తి పతాకాలని ప్రపంచానికి నలుమూలల ప్రచారం చేసే సందర్భంలో కొంతమంది కలిసి అల్లా మహమ్మద్ ప్రవక్త యొక్క ముదిమనవడైనటువంటి హసన్ గారిని దారుణంగా కుటుంబ సభ్యులందరినీ కూడా శరణు కోరితే వారిని చంపిన దానికి చిహ్నంగా మనం ఇటీవల కాలంలో మొహరంలో నాడు పీర్లు పండుగలు మనందరం కూడా జరుపుకొని వారి ఆత్మశాంతి చేకూర్చేందుకు వారి మరణానికి తోడుగా మేము కూడా బల్లాలు బరిసెలు అన్నీ పట్టుకుని మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆ హసన్ గారికి అంకితం చేస్తూ మనం మొహరం కార్యక్రమాన్ని 10 రోజులు జరుపుకున్నాం. జరుపుకున్న తర్వాత ఉదయగిరి గడ్డ మీద సయ్యద్ అబ్దుల్ కరీం గారి ఉరుసు కార్యక్రమం ఈ రోజున ఈ కార్యక్రమానికి నేను రావటం జరిగింది. బుడిబుడి నడకల మధ్య, రాజకీయ ఒడిదుడుకుల మధ్య జ్ఞానాన్ని నేర్పింది నాకు ఉదయగిరి నియోజకవర్గం. నేను 2019లో రాజకీయ అరంగేట్రం చేసిన నాడు ఉదయగిరిని సేవ చేయాలి, ఉదయగిరి వెనకబడ్డ ప్రాంతం, ఒక రైతు బిడ్డగా ఈ ప్రాంత వాసిగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నాటి నుంచి నేటి వరకు కూడా ఉదయగిరిలో నడియాడుతూనే ఉన్నా, తిరుగుతూనే ఉన్నా, మీతో కలిసిమెలిసి ఉంటూనే ఉన్నా. అయితే రాజకీయ పరిస్థితుల్లో నన్ను మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కావలి నుంచి పోటీ చేయమని చెప్పినప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఉదయగిరి ప్రజలు ఈ ప్రాంతం నుంచి అలమటించి ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాలకి వెళుతున్నారు. వీళ్ళని ఆర్థికంగా పెంచాలి, వ్యవసాయ రంగంగా అభివృద్ధి చేయాలి, డ్యాములన్నీ తీసుకురావాలి, మంచినీటి సదుపాయాలను ఏర్పాటు చేస్తే కల్మషం లేని ఉదయగిరి ప్రజలు తాగటానికి నీరు, ఉండటానికి కాలనీలు, పని చేసుకోవడానికి వ్యవసాయ భూములు కానీ చేయగలిగితే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది. ఒక పేద కుటుంబంలో పుట్టే రైతు బిడ్డగా నా జీవితానికి ధన్యమవుతుందని ఆలోచించా. కానీ బాబు గారి నిర్ణయం ప్రకారం ఒక మంచి నాయకుడిని మీకు కావాలని నేను ఉదయగిరికి పరిచయం చేస్తూ కాకర్ల సురేష్ గారు మంచి వ్యక్తి, మంచి మనసున్నటువంటి వ్యక్తి ఉదయగిరికి రావటం, ఆయన కానీ నేను కానీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఇద్దరం కూడా రామ లక్ష్మణులాగా, ఆయన రాముడుగా ఉంటే నేను లక్ష్మణుడిగా తోడుగా ఉండి ఈ ఉదయగిరిని అభివృద్ధికి అన్నకి తోడుగా తమ్ముడుగా నేను ఉంటానని కూడా ఉదయగిరి ప్రజానికానికి అందరూ కూడా తెలియజేస్తున్నా, అందరికీ కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను హిందువుని, నికార్సైన హిందువుని, కానీ ముస్లిం ఎడల నాకు ఒక ప్రత్యేక ప్రేమానురాగాలు ఉన్నాయి. మీ యొక్క నడవడిక, మీ యొక్క క్రమశిక్షణ, మీరు మాట మీద నిలబడే మనస్తత్వం, అల్లా మీద ఉండే విశ్వాసం, మీరు నమాజ్ చేసే పద్ధతి నాకు బాగా నచ్చింది. కాబట్టి సంవత్సరానికి 2-3 సార్లైనా మసీదుకి వెళుతుంటా, దర్గాలను సందర్శించుంటా, ముస్లిమ్స్ని నా రాజకీయ జీవితంలో ఒక భాగస్వామిగా పెట్టుకున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీకు అన్నిటికీ తెలిసినప్పటికీ కూడా ముస్లిం యొక్క మత విశ్వాసాలని ఒక్కసారి మళ్ళా నెమరేసుకునే విధంగా మీ ముస్లిమ్స్ యొక్క 5 విధానాలు నాకు నచ్చినాయి. ఆ 5 విధానాల్లో మొట్టమొదటి సహదా, అంటే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చాడు, ఆ ఇచ్చిన జీవితంతోనే మనం బతుకుతున్నాం. అందుకని కృతజ్ఞతగా నిరంతరం కూడా అల్లాని మీద నమ్మకం పెంచుకోవాలని మీ సహదా అనే ఉద్దేశం తెలుపుతుంది. 2 నమాజ్. ఏ ముస్లిం సోదరులైతే ఈ రోజున నమాజ్ చేస్తున్నారు, రోజుకు 5 సార్లు నమాజ్ చేస్తున్నారు. ఏ మతంలో లేనటువంటి పద్ధతి ఈ ముస్లిం మతంలో ఉంది కాబట్టి నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నమాజ్ మోకాళ్ళ మీద కూర్చుని నుదుటి నేలకు తాకిస్తూ వినకూడని మాటలు విన్నా, మాట్లాడకూడని మాటలు మాట్లాడినా, పీల్చకూడని వాసన పీల్చినా, చూడకూడని పనులు చూసినా అల్లా ముందు మోకరిల్లి స్వామి నేను తప్పు చేశాను నన్ను క్షమించని చెప్పి రోజుకు 5 సార్లు ముస్లిం సోదరులు చేసే నమాజ్ అన్నిటికంటే గొప్పదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనకు జన్మనిచ్చింది తల్లిదండ్రులు అయితే మనల్ని భూమి మీద భరించేది ఈ భూమాత. అందుకనే మన నుదుటిని భూమికి తాకిస్తూ మోకాళ్ళ మీద మోకరిల్లి తల్లిదండ్రుల కంటే మనకి జన్మనిచ్చి మనకి పెంచి మనల్ని పెద్ద చేస్తున్న ఈ భూమి మీద నుదుటిని తాకించి అల్లాని కోరుకుంటున్నాం. నేను చేసిన తప్పుకు నన్ను క్షమించాలా అని చెప్పి కోరుకునే ముస్లిం సోదరుల మీద నాకు ఒక ప్రత్యేక అభిమానం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా జాకత్, ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో ఆర్థికంగా ఎదుగుతున్నారో తన సంపదలో కనీసం 10% భాగానైనా నీ తోటి సోదరులకు పంచండి, నీ తోటి ముస్లిం సోదరులకి ఆర్థిక సహాయం చేయండి. ఎవరైతే పేదవారుగా ఉన్నారో వారిని కూడా మీ పక్కన చేర్చుకోండి, వారిని ఆలింగనం చేసుకోండి, వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు తీర్చండి అని చెప్పి మన ఖుల్లా ఖురాన్ చెబుతుంది. కాబట్టి ముస్లిం సోదరులు ఎక్కడైనా ఒక పేదవాడు ముస్లిం సోదరుడు కనిపిస్తే వాడిని ఆర్థికంగా పెంచేదానికి మీ ముస్లింలు చూపేటువంటి చొరవ, ఒక ఇల్లు చనిపోతే అందరూ పోయి పాడి మోసే విధానం, డబ్బు కాదు సంపద కాదు అన్నిట్లోనూ మేము తోడుంటామని చెప్పి మీ ముస్లిం సోదరులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రోజా, ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో ఆ ముస్లిం సోదరులు సంవత్సరానికి ఒక్కసారి రంజాన్ మాసంలో ఉపవాసాలు చేయాలి. అల్లా కోసం గాలిని నీరుని తాగకుండా, ఉమ్ము కూడా మింగకుండా, ఇంద్రియాలన్నింటినీ జయిస్తూ మనం అందరూ కూడా ఉపవాసం చేసి అల్లాకి కృతజ్ఞత తెలియాలని చెప్పేదే రోజా. ఈ నాలుగుతో పాటు జీవితంలో ఏదో ఒక రోజున మక్కా మసీదును సందర్శించాలి. హజ్ యాత్రకు పోయినాడు ముస్లిం సోదరుల యొక్క జీవితం పరిపూర్ణమవుతుందని నమ్మేటువంటి విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తిగా ముస్లిం సోదరులందరూ కూడా మీరు అందరూ కూడా నిర్విఘ్నంగా జరుపుకునేటువంటి కార్యక్రమాల్లో పేరు పేరున ముస్లిం సోదరులకు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం నా జీవితంలో నా ఊపిరి ఉన్నంతకాలం ఉదయగిరి దర్గా నా హృదయంలో, అల్లా నా హృదయంలో ఉంటాడని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఉదయగిరి మనది, మన ప్రాంతాన్ని తప్పకుండా ఈ తెలుగుదేశం bjp janasena ప్రభుత్వ హయాంలో తప్పకుండా ఉదయగిరి కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా హామీ ఇస్తూ, అన్నతో పాటు కలిసి నేను కూడా నడిచి ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇటువంటి సదావకాశాన్ని నాకు కల్పించినటువంటి ఉదయగిరి ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీ బిడ్డ కావలిలో ఉన్నాడు, కావలిలో మీకు ఇబ్బంది అంటూ వస్తే మీకు కావ్య కృష్ణారెడ్డి అండ ఉన్నాడు అని నమ్మండి. ఇబ్బంది వచ్చిన రోజు కావలికి రమ్మని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ముస్లిం సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much, thank you very much, thank you very much.